Hi friends, welcome to Madeena Talks. చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆవుల్ని గేదెల్ని ఎక్కువగా పెంచుకుంటున్నారనమాట. ఎందుకంటే పొద్దున సాయంత్రం కూడా రెండు పూటల డబ్బులు వస్తాయి. సో ఇంటి దగ్గరే ఉంటూ ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో. కానీ ఇప్పుడు వచ్చినటువంటి రూల్స్ వల్ల, డైరీ వాళ్ళు పెట్టినటువంటి ఫ్యాట్ లెవెల్స్ వల్ల ఏంటంటే పాల రేటు తగ్గిపోయింది. అలాగే ఉన్న పాలని డైరీ వాళ్ళకు వేయాలి అన్నా కూడా చాలా కష్టమైపోయిందనమాట. ఎందుకంటే ఫ్యాట్ లెవెల్స్ అనేటివి పడిపోయినాయి, చాలా వరకు తగ్గిపోయినాయి అనమాట. ఆవు పాలల్లో కావచ్చు, గేదె పాలల్లో కావచ్చు. కానీ వాళ్ళు అడిగినటువంటి ఫ్యాట్ లెవెల్స్ని రప్పించుకోవాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో నేను ఒక పౌడర్ని మీతో సజెషన్ చేస్తాను. అలాగే కొన్ని చిట్కాలను అయితే నేను మీతో షేర్ చేస్తాను అనమాట. సో ఈ పౌడర్ని నేను చెప్పే చిట్కాలని కనుక మీరు వాడినట్టయితే ఆవులు అనేటివి ఎక్కువగా పాలిస్తాయి. ఇచ్చిన పాలల్లో ఎక్కువ ఫ్యాట్ లెవెల్స్ ఉండటమే కాకుండా SNF విలువలు కూడా అమాంతం పెరుగుతాయన్నమాట. సో ఇదేదో మీకు దొరకని పౌడర్ అయితే కాదండి, ఈజీగా ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నటువంటి పౌడరే అనమాట. సో ఏంటి ఆ పౌడర్ అంటే కనుక కోలిన్ క్లోరైడ్ అనమాట. సో ఇది విటమిన్ బి కాంప్లెక్స్తో కూడి ఉంటుంది కాబట్టి ఇది మనం ఆవులకి యూజ్ చేయొచ్చు. ఎప్పుడు దీన్ని యూజ్ చేయాలి అంటే ఆవు ఈరోజు ఈనిందనుకోండి, ఈ రోజు నుంచే మనం దానాతో పాటు కలిపి 30 రోజుల పాటు ఆవుకి ఇవ్వచ్చు అనమాట. సో ఇలా ఇస్తే కనుక ఏం జరుగుతుంది అంటే కనుక ఆవు బాడీలో నిలువబడినటువంటి కొవ్వు పదార్థం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా జీర్ణం చేస్తాయన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఆవు కడుపుతో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం పాలు పిండం కదా, సో దానివల్ల దానిలో ఉత్పత్తి అయ్యే కొవ్వుని అలాగే కణజాలాల్ని అంతటినీ కూడా పోషక విలువల్ని కూడా బయటికి పంపించకుండా అది బాడీలో అలాగే నిల్వ చేసుకుంటుందన్నమాట. సో ఈనిన తర్వాత కొవ్వు మొత్తం కూడా జీర్ణమయ్యి మనకు పాల దిగుబడి అనేది జరగాలి. కానీ కొన్ని ఆవుల్లో అలా జరగదన్నమాట. సో అందుకోసమే నేను చెప్పిన ఈ కోలిన్ క్లోరైడ్ అనే ఈ పౌడర్ని కనుక మీరు దానాలో ఇచ్చినట్టయితే ఆవు బాడీలో ఉన్నటువంటి కొవ్వు అంతా కూడా అది జీర్ణం చేసి పాల దిగుబడిని పెంచుతుంది. దాని ద్వారా మనకు పాలల్లో ఉన్నటువంటి ఫ్యాట్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. SNF విలువలు కూడా పెరుగుతాయి, నో డౌట్ అనమాట, యూజ్ చేయొచ్చు. సో మీరు ఈ కోలిన్ క్లోరైడ్ని తెచ్చుకునేసి పొద్దున సాయంత్రం మీరు దానాలో పాటు కలిపి మీ ఆవు గనుక ఇచ్చినట్టయితే మీ ఆవు పాల దిగుబడిని పెంచడమే కాకుండా ఇచ్చిన పాలల్లో SNF fat అనేది ఈజీగా పెంచుతుందన్నమాట. ఓకేనా? సో కొంతమంది ఏం చేస్తారంటే మా ఆవు ఈని 5 నెలలు అవుతుంది, 4 నెలలు అవుతుంది, ఇప్పుడు మేము యూజ్ చేయొచ్చా అంటారనమాట. సో మీ ఆవు యొక్క బాడీని బట్టించి మీరు యూజ్ చేయాలా లేదా అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొన్ని ఆవులు బక్కచిక్కిపోయి ఉంటాయన్నమాట. ఇంకొన్ని ఆవులు ఏంటంటే బాగా కండతోటి పుష్టిగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఏ ఆవులైతే కండతో పుష్టిగా కొవ్వు పట్టి కనిపిస్తాయో అటువంటి ఆవులకు మాత్రమే ఈ కోలిన్ క్లోరైడ్ని యూజ్ చేయాలి. ఎందుకంటే దాని బాడీలో కొవ్వు నిల్వలు ఉన్నాయి కాబట్టి వాటిని కరిగించడానికి మాత్రమే ఈ పౌడర్ అనేది పనికొస్తుంది అనమాట. ఇంకొంతమంది ఏంటంటే ఈనిన వెంటనే పెట్టమన్నాను కదా, సో అప్పుడు ఎలా ఉపయోగపడుతుంది అంటే కనుక మీరు ఇచ్చే దానా అలాగే మీరు పెట్టే గడ్డిలో ఆ పోషక విలువల్ని సరిగా అవి జీర్ణం చేసుకోలేవన్నమాట. సో అలాంటి టైంలో కూడా ఆ జీర్ణం చేసుకోవడానికి ఈ కోలిన్ క్లోరైడ్ అనేది చాలా బాగా హెల్ప్ వస్తుందన్నమాట. సో అందుకోసమే ఈనిన వెంటనే 30 రోజుల పాటు ఈ కోలిన్ క్లోరైడ్ని యూజ్ చేయండి. ఆ తర్వాత కూడా మాకు అవసరం ఉంది అనుకుంటే ఆవు అలాగే బలంగా లావుగా కొవ్వు పట్టి కనుక ఉంటే కంటిన్యూ చేయండి 2 నెలల వరకు కూడా, ఆ తర్వాత యూజ్ చేయకండి. సో ఈనేసిన 4-5 నెలల ఆవుకి బాగా కండలు ఉన్నటువంటి, బాగా బలిసిన, బాగా కొవ్వు పట్టిన ఆవులకు మాత్రమే ఈ కోలిన్ క్లోరైడ్ని యూజ్ చేయండి. బక్కచిక్కిపోయిన ఆవులకు మాత్రం అసలు ఉపయోగించకండి, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఎన్నో చిట్కాలను వాడాము, అయినా కూడా మా ఆవులకి ఫ్యాట్ అనేది పడటం లేదు, చాలా తక్కువగా వస్తూ ఉంది, ఏం చేయాలి అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే కనుక ఇక్కడ మీరు పాలు చూస్తే కనుక పొదుగు, ఈ పొదుగు మొత్తంలో కూడా ఇక్కడ పై భాగంలో ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఉంటాయండి, ఈ కింది భాగంలో వాటర్ లెవెల్స్ అనేటివి ఉంటాయి. సో అందుకోసమే మీరు ఏం చేయాలంటే సో ఈ 4 రొమ్ముల్లోనూ ఒక్కొక్క రొమ్ములో నుంచి కాల్ లీటర్ కాల్ లీటర్ వరకు మీరు పాలు పిండేసి పక్కన పెట్టుకునేసి మిగతాటి పిండి కనుక డైరీకి వేసినట్టయితే ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. దాని ద్వారా మనకు ఫ్యాట్, SNF ఇవన్నీ కూడా బాగా పెరిగి పాలని ఈజీగా సేల్ చేసుకోగలుగుతాం అనమాట. సో మీరు ఒక కుండలో కనుక పెరుగు తీసుకునేసి దాన్ని చిలికితే కనుక వెన్న అనేది ఎలా పైకి వస్తుందో సేమ్ అదే విధంగా ఆవు యొక్క ఈ పొదుగులో కూడా పై భాగంలో కొవ్వు అనేది మొత్తం కూడా ఉంటుంది. ఈ కింది భాగంలో ఏంటంటే నీళ్ళ శాతం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో పాలల్లో కూడా మీరు గమనిస్తే వాటర్ లెవెల్స్ అనేటివి ఉంటాయి. సో అవన్నీ కూడా ఇక్కడ కింది భాగంలో, ఇక్కడ పొదుగు కింది భాగంలో ఉంటాయన్నమాట. సో మీరు పిండేటప్పుడు ఫస్ట్ ఇలా పిండినప్పుడు ఇక్కడ నుంచే కదండి మనకు వస్తాయి. సో వాటర్ లెవెల్స్ ఉన్నటువంటి పాలని ఒక్కొక్క రొమ్ముకి కాల్ లీటర్ చొప్పున మీరు పిండేసి 1 లీటర్ని పక్కన పెట్టేసేయండి. మిగతా పాలని మొత్తం కూడా పిండేసి డైరీ వాళ్ళకు వేసినట్టయితే ఆ పాలల్లో ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? నెక్స్ట్ అలాగే మీరు గమనించుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఆవు చూస్తున్నట్టయితే కనుక బాగా నెమరు వేస్తూ ఉంది కదా. సో ఇలా ఆవుని మేపిన తర్వాత నెమరు వేసుకోవటానికి ఎక్కువగా టైం అనేది ఇవ్వాలన్నమాట. సో మీరు ఇక్కడ గమనించినట్టయితే కనుక నెమరు వేస్తూ ఉంది చూడండి, ఆవు ఇక్కడ నోట్లో బాగా నములుతూ ఉంది కదా. సో బాగా నమిలి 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 అది బాగా నెమరు వేసి ఆ నోట్లో ఉన్నటువంటి లాలాజలంతో పాటు కలిసి మనం మేపిన గడ్డి అనేది బాగా జీర్ణమయ్యి ఇక్కడ నుంచి వచ్చి మనకు ఈ పొదుగులో చేరి పాల దిగుబడి అనేది జరుగుతుందన్నమాట. సో అందుకోసమే మనం ఎంతసేపు ఆవుల్ని మేపాము అని కాదండి, మేపిన తర్వాత బాగా గడ్డి వేసిన తర్వాత ఇలా ఈ విధంగా నెమరు వేసుకోవడానికి ఎంతసేపు టైం ఇచ్చాము అనేది కూడా గమనించుకోవాలన్నమాట. కనీసం అంటే ఒక రోజుకి 3 గంటల పాటు ఆవుకి ఈ విధంగా నెమరు వేసుకోవడానికి మనము టైం ఇవ్వాలన్నమాట. అప్పుడే ఆవు నోటిలో ఉన్నటువంటి లాలాజలంతో కలిసి బాగా జీర్ణం చేసి, బాగా నమిలి జీర్ణం చేసి పాల దిగుబడిని ఇక్కడ నుంచి ఇవ్వటానికి అది ట్రై చేస్తుందన్నమాట. అలా కాకుండా ఎక్కువసేపు మేపుతూనే ఉన్నామనుకోండి, అది పాల దిగుబడిని సరిగా ఇవ్వదు, పైగా ఫ్యాట్ లెవెల్స్ని ఎక్కువగా కనపరచలేదన్నమాట. సో అందుకోసమే ఒక రోజుకి 3 గంటల పాటు ఈ విధంగా నెమరు వేసుకోవడానికి టైం ఇవ్వండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే ఆవుల్ని ఎక్కువగా మనం నీళ్ళతో కడుగుతూ ఉండాలండి. సో ఇది ఎక్కువగా స్ట్రెస్కు ఫీల్ అయ్యింది అనుకోండి, సో దాని ద్వారా మనకు పాల దిగుబడి అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇక్కడ ఉంటుంది కదండి, ఇక్కడ బాడీ, ఇక్కడ కనీసం అంటే ఒక బిందె నీళ్ళతో పాటు మనం ఈ విధంగా కడిగి ఇట్లా మర్దనా చేయాలన్నమాట. ప్రతి బాడీ పార్ట్ని కూడా ఇట్లా తాకుతూ కడుగుతూ ఈ విధంగా చేయాలన్నమాట. అప్పుడే ఇది స్ట్రెస్ ఫీల్ అయిపోయి, అంటే స్ట్రెస్ ఫ్రీ అయిపోయి మనకు పాల దిగుబడి బాగా జరిగి పాలల్లో ఫ్యాట్ లెవెల్స్ అలాగే SNF లెవెల్స్ను కనబరచడానికి ఈజీగా ఉంటుందన్నమాట దానికి కూడా. అలాగే కొంతమంది తెలియని రైతులు ఏంటంటే ఆవు ఎక్కువ నీళ్ళని తాగాలి అనే ఉద్దేశంతో ఉప్పుని ఎక్కువ వేస్తూ ఉంటారనమాట. సో ఉప్పుని ఎక్కువ వేయటం వల్ల కూడా మీ పాలల్లో ఫ్యాట్ లెవెల్స్, SNF levels అనేవి తగ్గిపోతాయండి. సో అందుకోసమే తగినంత మోతాదులో మాత్రమే ఉప్పు వేయాలి. తక్కువ వేసినా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం వేయకూడదనమాట. తెలియకుండా చాలామంది చేసే మిస్టేక్ అనమాట ఇది. సో అందుకోసమే ఉప్పుని ఎక్కువగా వేయకండి. సో ఒకసారి నీళ్ళల్లో ఇంత పిరికిడి ఉంటుంది కదండి, సో అంత వేస్తే చాలన్నమాట, అంతకుమించి ఎక్కువ వేయకూడదు. కొంతమంది లెక్క అనేది లేకుండా 2-3 పిరికిళ్ళు అట్లా వేసేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మీ పాలల్లో ఫ్యాట్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతాయి అన్నమాట, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇచ్చే గడ్డిలో ఎండుగడ్డి అలాగే పచ్చిగడ్డి రెండు కలిసి ఉండాలన్నమాట. మీరు బాగా గమనించి ఉంటారు, వర్షాలు బాగా పడ్డాయి, బయట గడ్డి బాగా పెరిగింది, ఆవులు బాగా కడుపు నిండా మేస్తున్నాయి, అయినా కూడా పాలు అనేటివి తగ్గిపోయినాయి. ఎందుకు? మెయిన్ రీజన్ ఇదే అనమాట. సో పచ్చిగడ్డిలో కంటే కూడా ఎండుగడ్డిలో ఎక్కువ పోషక విలువలు ఉంటాయన్నమాట. సో ఎండుగడ్డి ఎక్కువ తిన్నప్పుడు మాత్రమే ఆవు పాలు ఎక్కువగా ఇస్తుంది, ఇచ్చిన పాలల్లో ఫ్యాట్ SNF అనేది బాగా ఉంటుంది. కానీ పచ్చిగడ్డిలో వానకు అప్పుడే మొలిచింటుంది కదండి, మొలిచి కొత్తగా చిగురించి ఉంటుంది కదా, సో ఆ గడ్డిలో ఎటువంటి పోషక విలువలు ఉండవు, చాలా అంటే చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి. సో అందుకోసమే పేడ అనేది పల్చాగా రావటం, అంటే మోషన్స్ లాగా పారుతా ఉంది అంటారు కదా, సో అలా జరగటము, పాలు అనేది తగ్గిపోవటము, ఇచ్చిన పాలల్లో ఫ్యాట్ SNF లేకపోవటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకోసమే మీరు బ్యాలెన్స్డ్గా మీరు ఆ ఫీడింగ్ అనేది ఇవ్వాలన్నమాట పశువులకి. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక రోజుకి ఒక పశువుకి 8 కేజీల నుంచి 10 కేజీల వరకు ఎండుగడ్డి కంపల్సరీగా ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చినప్పుడే మీ పాలల్లో ఫ్యాట్ SNF అనేది కరెక్ట్గా ఉంటాయి, ఈజీగా సేల్ అవుతాయి, డైరీ వాళ్ళు రిజెక్ట్ చేయరనమాట, ఓకేనా. సో అందుకోసమే మీకు కరువు కాలంలో అసలు వరిగడ్డి దొరకలేదు, చెనిక్కట్ట దొరకలేదు, ఎక్కువ రేటు ఉంది అనుకుంటే కనీసం అంటే 5 కిలోల ఎండుగడ్డినైనా సరే వేయటానికి ట్రై చేయండి. కొంతమంది జొన్నని వానాకాలంలో బాగా పండిస్తారనమాట గడ్డి. సో ఎండాకాలంలో పండించాలంటే కష్టం కదా. సో అటువంటప్పుడు ఏం చేస్తారంటే వర్షాకాలంలో బాగా పండించినప్పుడు దానిని ఎండబెట్టేసి ఒక వామిలాగా వేసుకునేసి ఎండల కాలం దాన్ని యూజ్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే మీకు గడ్డి సమస్య అనేది తగ్గిపోతుంది, పాలల్లో వచ్చే ఫ్యాట్ లెవెల్స్ కావచ్చు, SNF levels కావచ్చు బాగా పెరుగుతాయన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా చేయండి. నెక్స్ట్ అలాగే ఏంటంటే వాటర్ విషయం అండి, నీళ్లు. సో పశువులకి తగినంత మోతాదులో నీళ్ళని సరైన టైంకి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఉన్నట్టయితే కనుక పాలల్లో ఫ్యాట్ లెవెల్స్ తగ్గిపోతాయి, పాల దిగుబడి కూడా తగ్గిపోతుంది అనమాట. సో మోడంగా ఉంది నీళ్లు తాగవులే అనేసి కొంతమంది సరిగ్గా నీళ్ళు ఇవ్వరనమాట ఆవులకి. సో దానివల్ల ఏమవుతుందంటే దాని ద్వారా కూడా ఆవులు సరిగ్గా పాలు ఇవ్వలేవు, ఇచ్చిన పాలల్లో ఫ్యాట్ అనేది ఉండదన్నమాట. సో ఎందుకంటే కనుక ఒక ఆవు బాగా పాల దిగుబడిని జరపాలి అంటే దానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగా జరగాలి. సో బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడు బాగా జరుగుతుందంటే ఆ బ్లడ్ అనేది పల్చగా ఉన్నప్పుడు మాత్రమే సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఒకవేళ ఆ రక్తం అనేది చిక్కుబడింది అనుకోండి, ఆ నరాల ద్వారా సరిగ్గా సర్క్యులేషన్ అనేది జరగదన్నమాట. సో దాని ద్వారా పాల దిగుబడి కూడా తగ్గిపోతుందన్నమాట. సో అందుకోసమే ఒక పశువుకి రోజుకి 100 నుంచి 120 లీటర్ల వరకు ఆ నీళ్ళని అందించాలన్నమాట. సో ఈ విధంగా అందిస్తేనే అది పాల దిగుబడిని బాగా జరుపుతుంది, ఇచ్చిన పాలలో ఫ్యాట్ లెవెల్స్ని కూడా బాగా ఇవ్వగలుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye and take care.